దేశవ్యాప్తంగా మూడు వందల డెబ్బై, తెలంగాణలో డబుల్ డిజిట్. ఇది రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ టార్గెట్. ఓవైపు దేశ రాజకీయాలపై కసరత్తు చేస్తోన్న కమలం పార్టీ తెలుగు రాష్ట్రాలపైన ప్రత్యేక ఫోకస్ పెట్టింది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుండి ప్రచారం వరకు అన్ని విషయాల్లో పక్కాగా ముందుకు వెళుతోంది. పొత్తులపై క్లారిటీ ఇవ్వడమే కాకుండా ప్రత్యర్థుల తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టే వ్యూహాలను రచిస్తోంది.
ఇవాళ బీజేపీ పార్లమెంటరీ పార్టీ కీలక మీటింగ్. తెలుగు రాష్ట్రాల్లో పొత్తులపై క్లారిటీ ఇవ్వనున్న కమలం పార్టీ. తెలంగాణలో పదికి పైగా ఎంపీ సీట్లలో గెలుపే లక్ష్యమంటున్న కాషాయ దళం. ఢిల్లీలోని భారత మండపం వేదికగా జరిగిన బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో కీలక అంశాలపై చర్చ జరిగింది. పలు ముఖ్యమైన నిర్ణయాలు జరిగాయి. లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఏం చేయాలి అనే దానిపై పార్టీ అధిష్టానం శ్రేణులకు దిశానిర్దేశం చేసింది. తెలుగు రాష్ట్రాలపైన బీజేపీ ఫుల్ ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా తెలంగాణపై ప్రత్యేక దృష్టి సారించింది. బీజేపీ జాతీయ కౌన్సిల్ సమావేశాలకు వెళ్లిన తెలంగాణ బీజేపీ నేతలు కిషన్ రెడ్డి అధ్యక్షతన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. తెలంగాణలోని పదిహేడు పార్లమెంట్ సీట్లకు సంబంధించి ఒక్కో సెగ్మెంట్కు ముగ్గురు పేర్లను ప్రతిపాదిస్తూ రాష్ట్ర నాయకత్వం అధిష్టానంకు రిపోర్ట్ ఇచ్చింది. వారిలో గెలుపు గుర్రాలను బరిలోకి దింపేందుకు పార్టీ కసరత్తు చేస్తోంది. మరోవైపు ఇవాళ బీజేపీ పార్లమెంటరీ కమిటీ భేటీ కాబోతోంది. ఏపీలో పొత్తులపై ఈ మీటింగ్లో క్లారిటీ రానుంది.
పొత్తుల అంశం గురించి ఖచ్చితంగా త్వరలో జాతీయ నాయకత్వం తీసుకుంటుంది. సో మీరు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో పొత్తుల గురించి నాయకత్వం డెసిషన్ తీసుకునేంత వరకు అధికారికంగా లేదు. Bharatiya Janata Party is now in high demand even in Andhra Pradesh. Bharatiya Janata Party సహకారం లేదా పొత్తు ఉండాలని రెండు ప్రధాన పార్టీలు కూడా కోరుకుంటున్నాయని దీన్ని బట్టి అర్థమవుతుంది.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రధానిగా మోదీనే కోరుకుంటున్నా అన్నారు బీజేపీ నేత ఈటల రాజేందర్. వచ్చే ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తన సొంత కాళ్ళ మీద మూడు వందల డెబ్బై సీట్లు గెలవాలని టార్గెట్ పెట్టుకొని నాలుగు వందల సీట్ల పైచిలుకు ఎన్డీఏ గెలవాలన్నటువంటి సంకల్పంతో దేశం లెవెల్లో ఢిల్లీలో ఇక్కడ నేషనల్ కౌన్సిల్ మీటింగ్ జరుగుతూ ఉంది.
మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో గణనీయంగా ఓటు శాతం పెంచుకున్న బీజేపీ దాదాపు విజయం సాధించినట్టుగా భావిస్తోంది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని దక్కించుకుంటామనే ధీమా వ్యక్తం చేస్తోంది. అంతకన్నా ముందు డబుల్ డిజిట్ ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా పెట్టుకుంది కమలం పార్టీ.
मैं अपने साथियों से बोलना चाहता हूं, कई बार हार में भी जीत होती है और हमने ये जीत हासिल की है। तेलंगाना की अगर मैं बात करूं, एक विधानसभा विधायक था हमारा और हमारा वोट शेयर वहां पर सात पॉइंट एक परसेंट था। आज हमारा वोट शेयर चौदह परसेंट हो गया, डबल हो गया। आठ विधायक हमारे चुन करके आए हैं। अगली बार हम किसी तरीके से छोड़ने वाले नहीं हैं, वहां भी हमारी सरकार बनेगी, इस तैयारी से हम लगे हैं।
మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనని ఆ రెండు పార్టీలు పొత్తు పెట్టుకుంటాయనే ప్రచారాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తోంది. తెలంగాణలో పదిహేడు స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుందని, పదికి పైగా స్థానాల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు బీజేపీ నేతలు.